ఇప్పుడు కాదులే పా ప్రీతమ్మ, ఆడ పోయి తీసుకుందాం పా. లేట్ అవద్ది. వస్తా ఉన్నాం మేము ముగ్గురమే.
ఇంకెవ్వరు లేరండి ఈడ.
ఎవరు లేరు దోవలో.
ఈ పక్క మెట్లు ఉన్నాయి, అటు సైడ్ గుడి ఉంది. అక్కడ
పోయాడా?
వేరే మనిషే లేరు, మేమే పోయినామని చెప్తాం. మీరైతే రాలేదులే. ఆమె ఆ నుంచి ఆడికి భయపడిపోయా.
భయం అని కాదు, లేనప్పుడు ఎందుకు అని. ఇట్లా కొండల్లో నడవాలంటే నాకు కూడా ఇష్టమే.
కానీ మనుషులు ఉండాలా.
ఎందుకు ఖాళీగా వెళ్తా ఉండొచ్చు.
అది. చూడండి ఎటువంటి అడవుల్లోకి వచ్చున్నాము మేము. ఇదండి పరిస్థితి, ఎవ్వరు లేరు. తిరణాలప్పుడు మాత్రం జనాభా ఉంటారంట, ఇక్కడైతే ఎవరు లేరు కాబట్టి ఏదో పోతా ఉన్నాం.
లైకులు ఎక్కువ వచ్చేది.
ఆ?
నీకు లైకులు ఎక్కువ వచ్చేది ఇయ్యే.
చూడండి ఎటువంటి అడవిలో ఉన్నామో చుట్టూ.
చూడక్క, హాయ్ చెప్పు. డిసప్పాయింట్ అవుతారు మళ్ళీ.
అది.
పైకి రా, నీళ్ళు బాగుండయి.
అది సంగతి. లోయలు చూడరా నాయన. నీళ్ళు పోయేటప్పుడు.
ఆడ పోవడం ఇప్పుడు అవసరమా?
అవసరమే పా.
అవసరమేనాక.
ఉండు.
అక్కడ గుడి ఉందని కూడా తెలియాలి కదా.
పోయేటప్పుడైనా ఆడ ఎక్కేతుంది చూడు, అది కూడా తీ. మేము వచ్చినాము, రాళ్ళు ఎక్కినాము.
నువ్వు జాగ్రత్త అమ్మా, సెల్ సైజ్ చూసుకుంటాడా?
అదే అదే, నువ్వు
సెల్ సైజ్ చూడటంలే నేను, అది ఎట్టా ఒకటి వస్తుందని ముందే చూస్తున్నా.
వాళ్ళు ఇంకా పోనేలే, మనం దర్శనం చేసుకుని వాళ్ళు కలుసుకునేసినాం.
మనం టెన్షన్తో.
వాళ్ళు అసలు బానేలే ఇంకా.
ఇట్లాంటి గుండాల కాడికి రావాలంటే కొద్దిగా డేర్ ఎక్కువ ఉండాలండి ఎవరికైనా కానీ సరే. గుడి ఉందా లేదా అని టెన్షన్గా ఉండేవాళ్ళైతే కొద్దిగా భయపడాలా.
ఒకరు వద్దంటున్నారు, పోదామంటున్నారు.
ఇప్పుడు మా అక్క వెనకాల మా అక్క ఏం వద్దంటుంది, ముందు అక్క ఏం పోదాం అంటుంది.
నేనైతే ముందుకు పోతే నాకు తెలియ వస్తుంది, నాకు వీడియో వస్తుందని నేను అంటున్నాను.
ఆ వీడియో ఆడదా తీసుకున్న చాలండి, నాకైతే వీడియో అవసరం లేదు. నాకు వచ్చే వ్యూస్కి కూడా అసలు వీడియో తీయాల్సిన అవసరం కూడా లేదు.
నువ్వు జాగ్రత్త అమ్మా, నువ్వు సెల్లు సైజ్ చూసుకుంటాడు ఏడంటాడు వస్తలే దాని అమ్మనాలు అయింది.
నువ్వు పక్కన
ఇదిగో, ఇదిగో
పోతున్నాళ్ళమ్మా.
కొండల్లో వచ్చేసినాము. ఒక్క నిమిషం. మన మొహాలు కాకుండా వేరే మొహాలు కూడా ఉన్నాయి.
అంటున్నారు ఉంది ఇంకా అదిగో దారి.
పోదాం పండి.
ఇది ఏంటనేదే తెలియదు.
కట్టింది కమ్మ వేస్తుంది
ఎండి చూడండి, చిట్టడవిలో వాయిస్ ఏమి ఇట్లా డైరెక్ట్గా చెప్పేస్తున్నా.
పెట్టు.
చూడండి అసలుకి ఎలా ఉందో వాతావరణం. చుట్టుపక్కల చూద్దామన్నా ఒక్క మనిషి లేరు. ముందు ముందు కొంతమంది వెళ్ళిపోయారు, ఇప్పుడే మేము వెళ్ళబోతున్నాము. దారి అయితే చూడండి, ముసలి ముతక లాంటి వాళ్ళు అయితే ఎవరు రాలేరు. అలాంటి ప్రయోగాలు అయితే చేయబాకండి, జారిపడ్డారంటే చాలా కష్టం అయిపోద్ది అది.
మనిషి కూడా దొరకరు.
కానీ వెళ్ళగలిగితే మాత్రం చాలా మంచి ప్లేసు, మళ్ళీ జీవితంలో ఇట్లాంటివి చూడలేరు. అది.
ఆడ మళ్ళీ అది వేస్తుండారు చూడు, అది వేస్తుండారు దారిలో.
ఆ? ఏంది అది?
అదిగో పోయేదానికి ఇట్ట పోయి అట్ట తిరగాలన్నమాట.
అది.
సిగ్నల్ వచ్చింది, సిగ్నల్ వచ్చింది టక్కున.
ఉమ్? కాకుల ధోరణి కారడవి, చీమల ధోరణి చిట్టడవి.
ఒకటి ఉందంట, ఒకటి ఏడొకటి.
దారి పెట్టేసింది.
అడుగుండి.
ఫస్ట్ టైం మాకు కూడా ఏడు దాకా వచ్చింది ఒక యుగం ఉంది, ఏ నుంచి ఎక్కేది ఒక యుగం ఉంది. అంటే మీరు వస్తారా రారా అని.
74 ಮಾಡಲು ಈಗ ಯಾವುದು 76.
75 బాజు.
ಅಲ್ಲಿ ಹಳ್ಳು ಸುಧಾರಿಸ್ತೀನಿ, ಹಳ್ಳು.
దిగేటప్పుడు కూడా
అంత కొండ నడిచాక మెట్లు ఎక్కాల్సి వచ్చింది.
సగం దారి నుంచి వెళ్ళిపోతారని చెప్పి అంత కష్టం పెట్టినాడు దారిలో.
కట్టే அங்க வச்சிருந்தேன். யாருன்னா பார்க்காம டபக்குன்னு நடந்துட்டாங்கன்னா கஷ்டம்.
ఏడకొచ్చేలోపు ఆడ కలిసిపోతారు కదా జనాభా.
వీళ్ళు శ్రీశైలం అంటే తిరుపతికి ఎందుకు పోయినారు అనుకుంటా. కొండను చూసి.
Come on, come on, come on.
Come on, come on everybody.
Stand కూడా తెచ్చినాడు ఫోటో.
అది
ప్రిపేర్గా రావాలి ఆడికి.
ప్రీ ప్లాన్డ్గా రావాలా.
వాళ్ళంటే వచ్చింది.
నాలుగోసారి అంటే ఇది.
మనం పిల్లకాయలు అందరం ఒకసారి ప్లాన్ చేద్దాం లేక ఉదయం వచ్చి సాయంకాలం పోయేటట్టు ఉండాలి.
ఇంకేదిలే ఆ రోజు ఒకటి.
కడతావు వీడియో ఫోటో వీడియో కడతావా? కానీ జోన్ దక్కి మనమా?
పా. రా.
మీరు కూడా కొంచెం తీస్తా.
రా.
ఏమండి?
సరే పని.
బాని వాళ్ళం బాని వాళ్ళు మళ్ళీ ఎక్కువ భోజేసి పని
అప్పుడే పోయేస్తున్నాము.
తాడు పట్టుకుని
తాడు పట్టుకొని
మనం పోలేములే, పిల్లకాయలు ఉంటే మనకు కూడా
అది ఏదో ఒక విధంగా లాక్కొని వస్తారు.
ఇద్దరు బాగుంది.
ఫోటో
ఫోటో లాగుంటుంది చూడు.
నొక్కేదా?
ముందు పక్క గుళ్ళ తీసుకో. దగ్గర అంత లై ఉన్నాడు. కిందకి పెట్టచ్చు. వాళ్ళ పోతారు. మన నవ్వి మాకల్లా చేతికి గుర్రాకు తింటా. నువ్వు మొగుచ్చుకోవాల్సిందే.
అదేం చేస్తాను దిగతా.
అదే నువ్వు మొగుచ్చుకోవాల్సిందే.
ఏది
ఉండదా?
అయ్యే కదా, అయ్యే.
అదిగో ఫోటో తీస్తుంది పైన నరసింహస్వామిది.
హిరణ్యకశిపుతో యుద్ధం, అసురుగురు శుక్రాచార్యులు, మహావిష్ణు, జ్వాలా నరసింహస్వామి, నవనారసింహంలో ఫస్ట్ నరసింహస్వామి.
మళ్ళీ మీరు ప్లేట్లు మీరు తెచ్చుకుంటారా?
మేము తెచ్చేసుకుంటాం.
డబ్బులు ఉంటుంది.
చెత్త అంటే పెద్ద కొడుతుంది దా.
ದೀಪ ಇಲ್ಲ. ಬಾ.